చూడండి అబ్బా మీకు తెలిసిన విషయమే ఈసారి మనకు కేటాయించింది ఒక్క మినిస్ట్రీ మాత్రమే కాబట్టి మీ ఇద్దరిలో ఒక్కరు సర్దుకొనే మిగిలవాడు నా దగ్గరకు వస్తే ప్రమాణ స్వీకారం ఏదో కానిచ్చేద్దాం ముందే చెప్తుండానబ్బా నాకైతే నేను ఎవరికి సపోర్ట్ కాదు మీ మాట కోసం ఎదురు చూస్తూ ఉంటా పదండే మంచి ఆటను కోయించిన తినేసిపోదురు మంచిదయ్యా నేను నిండిపోయింది నేను మళ్ళీ కలుస్తా రాజీకి కూర్చోబెడతానంట పెండ్లం లేచిపోయి ఎదురిట్లో కాపురం పెట్టినా తట్టుకోవచ్చు కాని పదవి లేకపోతే తట్టుకోలేవు రాజకీయం కదా రాజీ పడలేం నాకేం చేయాలో బాగా తెలుసు కాని ముందు బండిది ఉంటాను జాగ్రత్త నమస్తే ఆ రావయ్య శర్మ సార్ ఎటు బాగుండదు సార్ లక్ష్మి లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో ఓ పది రోజులు నేను ఢిల్లీకి పోతుండే అయ్యో నాకు చెప్పాలి సార్ అలవాటేగా నాకు ఎప్పటిలాగా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను వెళ్దాం లక్ష్మి ఓకే ఉంటాను సార్ అట్టి టైమ్ మనోళ్ళందరికీ చెప్పు పిచ్చి పిచ్చి ఆటలాడకుండా జాగ్రత్తగా ఉండాలి ఏం జరిగినా అన్ని ప్లాన్ ప్రకారమే ప్రకారమే జరగాలి అన్ని ప్లాన్ జరిగితే మీరు పోయి హ్యాపీగా పనిపూ చేసి మా బావ మినిస్టర్ కావాలంటే ఎందుకు ఏంటి అని అడగకున్నా కొన్ని పనులు చేయాలి ముందైతే యాభై లక్షలు అప్పు కావాలి కొంచెం వడ్డీ ఎక్కువ అవుతుంది మీకన్నా హలో ఒకని చంపాలి ఎంత అవుతుంది కోట్ అవుతుంది ఎవరికి అనుమానం రాకుండా పనిపుజ్ చేసినాం అనుకో రెండు కోట్లు ఇస్తాను రెండు కోట్ల ఫోటో పంపుతున్నాను చూడు ఓకే నేను ఇప్పుడు ఏమైంది దర్శన గారు మీరు చేసిన వీడియోకి వంద కమెంట్లు వచ్చాయి తెలుసా మీకు అందులో ఒక యాభై మంది మీకోసమే చూసినట్టున్నారు ఏదో లేండి మీ కుక్కలు ఉన్నట్టు నాకు మనుషులు పెట్టకారమా అవును ఇదిగో దర్శన యూట్యూబ్ కి కావాల్సింది మంచి కాదు సెన్సేషన్ ఇప్పుడు నీ వీడియోస్ అన్నీ చూసిన షాపింగ్ మాల్లో ఫిష్ ని కాళ్ళు కొరకే వీడియో పెడితే ఏంటికి చూస్తారు చెప్పు అంటే ఒకవేళ అది కూడా చూడాలంటే ఆ కాళ్ళు ఎవరివి అనేది ముఖ్యం మీ కాళ్ళు అయితే చూస్తారా శర్మ గారు అబ్బా ఆప విష్ణు కాస్త అర్థమయ్యేలా చెప్తారా శర్మ గారు చెప్తాను సింపుల్ గా చెప్తాను యూట్యూబ్ కి రెండే సూత్రాలు ఒకటి పెట్టే కంటెంట్ అయినా షాకింగ్ గా ఉండాలి లేకపోతే నువ్వైనా సెలబ్రిటీ అయి ఉండాలి ఆ ఇప్పటికిప్పుడు నేనేలా సెలబ్రిటీ అయిపోతాను అది కరెక్టే మన దగ్గర ఉన్న టైమ్ లో ఈజీగా క్రేజ్ రావాలంటే ఉన్నది ఒకే ఒక్క దారి నువ్వు ఊను నేను చూసుకుంటాను శర్మ గారు నేను అంటాను నన్ను జాయిన్ చేసుకోండి నువ్వు లేకుండా మేమేమి చేయలేం ఐ లైక్ యు శర్మ గారు ఇప్పుడు మనం చేయబోయే ఐటమ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంది జాగ్రత్తగా లాగు అట్టా ఎట్టా ఉండదు తుక్కు లేచిపోదు మీకెందుకు జాగ్రత్తగా నేను లాగుతాగా కానీ గుడ్

అవసరమైతే వాళ్ళందరినీ కూడా లేపి భరద్వాజ్ మీకు ఫోటో పంపాను శర్మ బక్రోని ఎదురు డీటెయిల్స్ కనుక్కో అట్నే కాంత గుండెకి స్టంట్ వేయించుకోవాల్సిన వయసులో ఈ స్టంట్లో వర్షం ఆయనకి కావాలని లాగలేదు కదా అయ్యో నేను కావాలని ఎందుకు లాతో దర్శన గారు తను కావాలన్నాడు కాబట్టే లాగాను అయినా ఏ స్టెప్ ఎవరు వేయాలో వాళ్ళు వేయాలి ఎవడు పడితే వాళ్ళు వేస్తే ఇదిగో ఇలాగే ఉంటది ఏమీ కాదు కదా ఏం కాదులే దర్శన గారు నాలుగు రోజుల్లో వచ్చేస్తాడని డాక్టర్ గారు చెప్పారు కదా అయినా మీరు నాలా అందరి గురించి ఆలోచించడం నాకే నచ్చట్లే ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకు అర్థం కదా ముందు ఎంత ఇస్తావు దర్శన గారు మీరు ఎలా మళ్ళీ కలుస్తాం ఏదో పని మీద నేనో చేయగలనేమో అని మాది పక్కనే కమ్మ కండిగా నాయన పింఛన్ ఆఫీసులో పని వచ్చిన ఆ నా ఆ తీసుకురా ఈ కాగితం తీసుకురా అని రోజు తిప్పుతానే ఉండారు నాయన నాకే లేదు నాకుడు బెల్లం ఆడికి ఎక్కడ తెచ్చేది గోకుడు బెల్లం డబ్బులు అడుగుతా చెప్పుకునేది ఆడికి పోయేది రెండమ్మా నాకు తెలిసిన వాళ్ళున్నా నేను చేసి పెడతాను పని మంచిగా చెప్తే పని అయిపోతుంది కదా విష్ణు చెప్పకపోయినా అవ్వాలన్నా అది మీ బాధ్యత ఇలా పని మీద వచ్చేవాళ్ళు బయట చాలా మంది ఉన్నారు కొంచెం చూసుకోండి అయిపోయింది పెట్టినాడా ఈ మూడచ్చరాల సంతకం కోసం తిండి తిప్పలు లేకుండా ఎన్నాళ్ళు తిరిగానో నాయనా ఆకలిగా ఉందమ్మా డబ్బులతో తిని బతికే పరిస్థితి అమ్మాయి అంటే కయ్య కాలువ లాంటిదేం లేదు ఎందుకు లేదయ్యా చాలా ఉండదు నాయన ఆ కయ్య కోసం చాలా మంతో రచ్చలు కూడా ఆడిన ఆ తర్వాత కొడుకులకు రాసి ఇచ్చిన వాళ్ళతో రచ్చళ్ళం కదయ్యా నాకు నలుగురు కొడుకులు నలుగురు అదేటో అందరిళ్లల్లో నేను అడ్డైపోయినాయినా ఏంటికి లేవాళ్ళకి అడ్డం కయ్య కయ్యకాడ సెడ్లో ఉంటుండా ఇప్పుడు అక్కడ కూడా అడ్డం అయిపోయినా డెవలప్మెంట్ చేస్తా ఉండారట అక్కడి నుంచి కూడా పొమ్మని వాళ్ళు ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతూ ఉండరు ఇక్కడ మనసు కష్టమయ్యేది ఒక్కటే ఓ తల్లికి ఇంత జరుగుతూ ఉంటే ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళ శంప మీద కొట్టి మీరు తల్లికి చేసేది అన్యాయం రా తప్పురా అని అడిగేటోళ్ళే లేరు అంతేలే కలికాలం చెప్తే అర్థం కదా ఇంకా రెండు రోజుల టైం ఉండదే సామాన్ దొబ్బాయి లేకపోతే ఇంటి బీగాలేస్తా మీరు వెళ్ళండి అమ్మా నోటికి బీగాలు నేనేసి చూస్తా ఆవిడ ఎక్కడికి పోదన్న ఇక్కడే ఉంటది ఇది ఆవిడది నువ్వేవురబ్బా దాని వత్తాల్సి పలుకుతుంటావు ఏ ముసుదానా కూడా ఏమే ముసల్దానా అది ఇది అనకూడదు ఆవిడ పేరు శారద అంటే శారద గారు అను లేకపోతే శారదమ్మ అను చూస్తే నువ్వు బలిసి కొట్టుకోవడానికి కావాల్సిన ప్రతి ఒక్కరు రూపాయి మీ నాన్నగారు ముందే సంపాదించి పెట్టినట్టున్నారు పెద్దలు అంటే గౌరవం ఉండాలన్నా సారీ తమ్ముడు మీలో పెద్ద కొడుకు ఎవరన్నా మనం జీవితంలో ఎదిగే ప్రతి ఒక్క మెట్లనకల మన నాయన దిగిన మెట్లు ఎన్నో ఉంటాయన్న ఆ టైంలో ఆయనకు పక్కన ధైర్యంగా ఉండేది ఎవరో తెలుసా అలాంటి అమ్మ నల్లగరిని కనీసాకి పెంచిందే నలుగురు కలిసి నాలుగు మెతుకులు వేయలేరా అమ్మ అందరికి ఉండదన్న ఉన్నప్పుడే చూసుకోవాలి పోయాక పేపర్లో యాడ్ గట్టిగా సమాధి కడతాం ఊరందరికి పిలిచి భోజనాలు పెడతాం అంటే దండ లేనప్పుడు చేసే వీటన్నిటికన్నా ఉన్నప్పుడు పెట్టే ముద్ద గొప్పది తనని బాగా చూసుకోండి ఇప్పటికైనా మారండి మీరు చెప్పారని కాదమ్మా నాకే ఎందుకో వాళ్ళు చేసింది కరెక్ట్ అనిపించలేదు మీ అమ్మ నాయన ఏడుంటారయ్యా పోయారు పోయాడుంటేమిలే వాళ్ళు ఏడున్నా సల్లంగా ఉండాలి బంగారు లాంటి కొడుకును కన్నారు ఆ గొడవ కారణమైన వచ్చింది దర్శన ఆమెను చూడగానే కొట్టాలన్నంత కోపం వచ్చింది ఎందుకో ఆ రోజు మా ఇంటికి వచ్చి రచ్చేసుకున్నావు నువ్వు రచ్చేసుకోబట్టే కదా ఈరోజు మా నాన్న నాకు లేదని అడగాలనిపించింది అలా అడుగుంటే నా ప్రశ్నలకు సమాధానం దొరికేదేమో కానీ ఈ రోజు నా కళ్ళల్లో ఈ ఆనందం ఉండేదే దర్శన ఒకప్పుడు ఏ నోటితో అయితే ఆవిడ మా అమ్మానాన్న నాశనం అయిపో ఇప్పుడు ఆ అదే నోటితో మీ అమ్మా నాన్న ఏడున్నా సల్లగా ఉండాలి బాబా ఉంది అంతకంటే ఇంకా నాకేం కావాలి దర్శన ఇంకేముద్దా